హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అవి లారీలకి, ఆటోలకి, బస్సులకి కట్టుకునే దండలు ఫ్రెండ్స్. అవి అయితే మేము చేస్తాము ఇంట్లోనే. చూడండి, నేను పదహారు సంవత్సరాల నుండి చేస్తున్నాను. ఇంట్లో ఇంటికి తెచ్చి ఇస్తారు. అవి మేము రెడీ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. అవి అయితే పద్దెనిమిది రూపాయలు, ఇరవై రూపాయలు అలా ఉంటాయి డజన్ వచ్చి. ఆ డజన్ రెడీ చేస్తే ఇరవై రూపాయలు, పద్దెనిమిది రూపాయలు అంటే డజన్లు బట్టి రేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకుంటాము. చూడండి ఎలా ఉన్నాయి అవి. తాళ్ళు, మెటీరియలు, పసుపు దారం, ఎరుపు దారం మొత్తం ఇస్తారు ఫ్రెండ్స్. అవన్నీ మనం ముళ్ళు వేసుకొని చుట్టేసి అన్నీ రెడీ చేసి కటింగ్ చేసి నీటుగా డజన్ డజన్ కట్టలు కట్టి వాళ్ళకి మళ్ళీ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ తెచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇవి మాత్రం ఇలా చేసుకుంటాము. ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా అలా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఎలా ఉండయి చూడండి. ఈ ఆటోలకి, లారీలకి ఎక్కువ వాడతారు ఫ్రెండ్స్. అవి కట్టుకుంటారు దిష్టి తగలకుండా. దేనికో అయితే తెలియదు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.